గర్భధారణ సమయంలో మహిళలు తమ శరీరంపై అలాగే తీసుకునే ఆహారపు అలవాట్లపై కూడా పూర్తి శ్రద్ధ వహించాలని ఎప్పుడూ వైద్యులు చెబుతూ ఉంటారు. దానికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో తల్లి శరీరం కేవలం తల్లికి మాత్రమే కాదు, బిడ్డకు కూడా చెందుతుంది కనుక బిడ్డకు తల్లి శరీరం నుంచే పోషకాలు అందుతాయి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొన్ని నెలల పాటు తల్లి నుంచే పోషకాహారాలు అందుతాయి. అందుకే గర్భిణీ స్త్రీలు తినే ఆహారం విషయంలో మాత్రమే కాదు, నిద్ర, ఆలోచనలు అన్నిటినీ జాగ్రత్తగా ఉంచుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. చాలాసార్లు పిల్లలు పుట్టుకతో వచ్చే వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. ఈ విషయం తల్లి తప్పు ఉండాల్సిన పని లేదు. అయితే ఫిలిప్పీన్స్లో జరిగిన ఓ వింత కేసు ఒకటి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అందరినీ ఆశ్చర్యపరుస్తోంది ఈ ఘటన. వైరల్ అవుతున్న ఈ కేసు ఫిలిప్పీన్స్కు చెందిన అపయావోకు సంబంధించింది. ఇక్కడ నివసించే అల్మా అనే మహిళ కుమారుడు చారన్ గమాంగున్ ఒక వింత వ్యాధితో బాధపడుతున్నాడు కొద్ది రోజులుగా. ఇది హైపర్ట్రికోసిస్ పేరుతో ప్రపంచానికి తెలుసు. ఇది శరీరంపై వెంట్రుకలు పెరిగే వ్యాధి. అయితే ఆ మహిళ తన బిడ్డను చూడగానే వింత వాదనలు వినిపిస్తోంది. వాస్తవానికి ఆమె తన బిడ్డకు ఇలా జరుగుతుందని భావించినట్టు కూడా వెల్లడించింది. ఎందుకంటే తాను గర్భవతిగా ఉన్నప్పుడు ఒక పిల్లిని తిన్నానని, ఆ పిల్లి ఇచ్చిన శాపానికి గురే తన బిడ్డ ఇలా అయ్యాడని బాధపడుతోంది. ఆ మహిళ తనకు పుట్టిన బిడ్డను చూసినప్పటి నుంచి మూఢనమ్మకాలు విశ్వసిస్తోంది. ప్రెగ్నెన్సీ సమయంలో పిల్లిని తిన్నందుకే తన బిడ్డ శాపానికి గురైందని చెప్పడం మొదలుపెట్టింది. నిజానికి అల్మా నివసించే చోట పిల్లుల మాంసంతో ప్రత్యేక వంటకం తయారు చేస్తారు. గర్భవతిగా ఉన్నప్పుడు అడవి పిల్లులను తినాలనే కోరిక ఎక్కువగా ఉండేదని, వాటిని ఎక్కువగా తిన్నానని ఆ మహిళ చెబుతోంది. అయితే అల్మా మాత్రమే కాదు, ఆమె బిడ్డ విషయంలో గ్రామం మొత్తం ఇలాగే ఆలోచిస్తోంది. అయితే అల్మా తన బిడ్డను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు ఆ చిన్నారికి వచ్చిన వ్యాధి గురించి అల్మాకు చెప్పారు. ఆ వ్యాధితో బాధపడే వారికి తలపైనే కాకుండా ముఖం, వీపు, చేతులు, ఛాతీ ఈ భాగాలపై కూడా వెంట్రుకలు బాగా పెరుగుతాయని చెప్తున్నారు. ఇది చాలా అరుదైన వ్యాధి, ఎక్కడో కోట్లలో ఒక్కరికి లేదా ఇద్దరికి మాత్రమే వస్తుందని, ఈ వ్యాధి కారణంగా ఈ బిడ్డ ప్రపంచంలో అత్యంత వెంట్రుకలు కలిగిన బిడ్డగా పరిగణించబడుతున్నాడనే విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు.